గురుగారి, ఇక తదుపరి రాశి అయినటువంటి మీన రాశి వారికి ఈ వారం అంతా ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మశుక్రుడు. మనోబలంతో విశ్వాసంగా పని ప్రారంభించండి. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. విశ్వాసం అవసరం, ధైర్యం చాలా అవసరం. ధర్మ మార్గంలో మీ బాధ్యతలను మీరు మొదలు పెట్టాలి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చెడు ఊహించవద్దు. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. జన్మశుక్రయోగం ధన సంపదలను పెంచుతుంది. అందుకు అవసరమైన జ్ఞానాన్ని పొందండి. పెట్టుబడులు కలిసి వస్తాయి. యోగ్యతను కార్యసాధన పూర్వకంగా సాధించండి. బ్రహ్మాండమైన విజయం ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఆటంకాలు వాటంతటవే దూరం అవుతాయి. శాంతంగా సంభాషించండి. బద్దకించకుండా సకాలంలో బాధ్యతలను ఎప్పటికప్పుడు పూర్తి చేయండి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రవర్తించాలి. జాగ్రత్తగా పనిచేయాలి. ఇతరుల్ని విసుక్కోవద్దు. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో నిర్ణయాలు తీసుకోండి. చేస్తున్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దగ్గర వారితో చర్చలు జరిపిన తర్వాత సమిష్టిగా కృషి చేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా శాంతంగా సంభాషించడం మంచిది. మీ కుటుంబంపై దృష్టి పెట్టండి, మేలు జరుగుతుంది.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఇక ఏ ఆలయ సందర్శన చేయడం వల్ల ఈ వారం అంతా కూడా వీళ్ళకి బాగుంటుంది?
నవగ్రహ దర్శనం శాంతినిస్తుంది.
ఏ ఏ దానాలు చేస్తే మీనరాశి వారికి బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.